మార్చి 9వ తారీఖున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అమరావతిలో జరిగే వికలాంగుల గర్జనను జయప్రదం చేయాలని వికలాంగుల హక్కుల పోరాట సమితి నేతలు వాల్ పోస్టర్లు, గోడ పత్రికలను ఆవిష్కరిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ VHPS రాష్ట్ర అధ్యక్షుడు రాయచోటిలో కరపత్రాలను ఆవిష్కరించారు. మాసాపేట రాయచోటి మార్కెట్ యార్డ్ నందు జిల్లా VHPS అధ్యక్షులు బాలాజీ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర అధ్యక్షుడు అన్నం చినసుబ్బయ్య యాదవ్ మాట్లాడుతూ వికలాంగుల హక్కులకై పోరాటం సాగించాలని, అందుకోసం ఈ నెల 9న అమరావతిలో జరిగే వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో జరిగే వికలాంగుల గర్జనను జయప్రదం చేయాలన్నారు. వికలాంగుల పెన్షన్ని ప్రస్తుతం ఉన్న పెన్షన్ని 6000కు పెంచాలని, శారీరక వికలాంగులకు వివాహంతో సంబంధం లేకుండా అంత్యోదయ రేషన్ కార్డు ద్వారా 35 కేజీలతో పాటు పలు డిమాండ్లను కూడా ఉన్న కరపత్రాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో MRPS రాష్ట్ర కార్యదర్శి వెంకటేశ్వర్లు, జిల్లా అధ్యక్షుడు బాలాజీ, VHPS why Ravindra, MRPS జిల్లా అధ్యక్షుడు జి వెంకటేషు, పీలేరు నియోజకవర్గం ఇన్ఛార్జి ఎస్ రెడ్డి శేఖర్, మదనపల్లి ఎం చౌడప్ప విశ్వనాథ్, శంకర శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గంలో కూడా కరపత్రాలను ఆవిష్కరించారు. VHPS జిల్లా అధ్యక్షులు దుగ్గిరాల రవికుమార్ అధ్యక్షతన ఈరోజు రాత్రి 8 గంటలకి కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మీటింగ్ను జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి సింగపల్లి అనంతరావు,
గౌరవనీయులు మాన్యశ్రీ
జిల్లా వికలాంగుల సంఘం ఉపాధ్యక్షులు జరగడం నాగభూషణంతో పాటు MEF
VHPS వికలాంగుల హక్కుల పోరాట సమితి వ్యవస్థాపకులు Manyashri Mandakrishna Madiga గారి పిలుపు మేరకు ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో వికలాంగులు వారికి సాధించుకున్న హక్కులకి కారణం ఏంటంటే మందకృష్ణ మాదిగ గారు చేసిన పోరాట ఫలితంగా ఇదే పోరాట స్ఫూర్తితో వికలాంగులకి 6,000 రూపాయల పెన్షన్ పెంచాలనే నినాదంతో వికలాంగుల మహాగర్జన సభతో మరి గుంటూరు జిల్లా నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా మరి విజయవాడ ప్రాంతంలో ఏర్పాటు చేస్తున్నారు.
సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి మోర్తా శ్రీనివాసరావు, MEF జిల్లా సీనియర్ నాయకులు కండేపల్లి వెంకట్రావు, MEF నాయకులు అత్తోటి వజ్రభూషణం, రెల్లి హక్కుల పోరాట సమితి నాయకులు ఎర్రంశెట్టి వరప్రసాద్, రెల్లి హక్కుల పోరాట సమితి సీనియర్ నాయకులు ఎర్రంశెట్టి చంద్రశేఖర్, వడ్డాది చక్రవర్తి తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి మరి దివ్యాంగ సహోదరి సహోదరులు, వికలాంగ సహోదరులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి మద్దతు తెలిపితే మీ తరపున ఆయన పోరాటానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి, మీ హక్కుల కోసం ఆయన ముందుకెళ్తున్నారు కాబట్టి మీ అందరూ వచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేసి విజయవంతంగా మీ హక్కులు సాధించుకోవాలని మరి మనస్ఫూర్తిగా అనకాపల్లి మాదిగ ఉద్యోగ సంఘాల అలాగే రెల్లు హక్కుల పోరాట సమితి తరపున మేమందరం కోరుకుంటున్నాం. కాబట్టి ఎవరు కూడా ఏ ఏ ఏ వ్యక్తి కూడా వికలాంగుల కోసం వారి సమస్యలు పరిష్కరించండి అని అడిగే నాదులు కూడా ఎవరు లేరు. కేవలం మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ కేవలం ఆయన మాత్రమే వికలాంగుల కోసం, దివ్యాంగుల కోసం, వారి సమస్యల కోసం, వారి ఇబ్బందుల కోసం ఆయన పోరాటం చేస్తున్నారు కాబట్టి ఈరోజు ప్రభుత్వాలు వారిని వారి పోరాటాన్ని గుర్తించాయి. కాబట్టి మరి హైదరాబాద్లో వేలాది వేలాది మంది వికలాంగులతో ఎన్నో సభలు నిర్వహించి వికలాంగుల కోసం ఆయన పోరాడారు. కాబట్టి ఈరోజు ప్రతి వికలాంగులు, దివ్యాంగ సహోదరులు కూడా ప్రశాంతంగా పెన్షన్ పొంది సంతోషంగా ఉన్నామంటే కేవలం ఆయన.